ఇవాళ పూజలు చేస్తున్నారు, పెద్ద పెద్ద మందిరాలు కట్టిండ్రు మన కోసం. ఆడ మనకి ల్యాండ్ ఇచ్చి, అక్కడ ప్రభుత్వాలు మన గుడి కోసం ల్యాండ్ ఇచ్చి, మరి నరేంద్ర మోడీ ఎఫెక్ట్ ఎంత ఉందంటే, ఆడ సౌదీ అరేబియా రాజు ఈ మధ్య ఒక మీటింగ్కి వచ్చి మైక్ పట్టి జై సియారాం అంటున్నాడు. జై.
ఓట్లేసి మీరు మోసపోయినారు, అది జరగదు ఇప్పుడు మళ్ళా. అలాంటి పరిస్థితి మనకు రావద్దు. దయచేసి చెప్తున్నా మీకు, నేను గెలిస్తే కారు గుర్తు ఓటేసి మీరు గెలిపిస్తే, నేను గెలిస్తే అనుకుంటే కాంగ్రెస్ మనకు నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో ముగ్గురు BRSపార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ. మళ్ళా కాంగ్రెస్ చేసిండు అనుకో, వాడు అంటాడు రేవంత్ రెడ్డి ఏమంటాడు, మేమేం చేయకుండా మాకు ఓట్లు వేస్తున్నా అంటుంటాడు. అవునా కదమ్మా? దయచేసి చెప్తుంది మీ అందరికి కూడా, వాడికి సురుకు పెట్టాలనుకుంటే మళ్ళా కారు గుర్తు కొట్టేయాలి మీరు. బీజేపీ సురుకు పెట్టాలనుకుంటే కారు గుర్తు కొట్టేయాలి మీరు. ఇద్దరు జూటా మనుషులు, ఇద్దరు జూటా మనుషులు గుణపాఠం చెప్పాలంటే కారు గుర్తు కొట్టేయాలి.
ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి గెలిచినట్టయితే తనకున్నటువంటి నిధులతోటి మన గన్నారం విలేజ్లో సమస్యల్ని తీర్చుతారు. కాబట్టి మా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన
ఎమ్మెల్యే చేయాల్సిన పని ఎమ్మెల్యే చేస్తాడు, కానీ ఎంపీ ప్రాంతం నుంచి ఎవరు కాలేదు. మెంబర్ ఆఫ్ పంచాయత్ మా పార్లమెంట్ ఈ ప్రాంతంకి ఎవరు కాలేదు. అవకాశం మనకు కేసీఆర్ ఇచ్చింది. మనకు పార్లమెంటుకు ఈ ప్రాంతం అందరికీ
చెప్పే హామీలు మన సదిగితంగా మనతో అయ్యేటి చెప్పాలా, అన్ని కాని పోని చెప్పి మనందరినీ మభ్యపెట్టి ఓట్లు. గోవన్న గారు ఎమ్మెల్యేగా, ఆర్టీసీ చైర్మన్గా ఉన్నప్పుడే జరిగింది. మన ఎన్నో 50 ఏళ్ళ కల డబుల్ రోడ్ ఎవరు సాధించలేనిది అన్నగారు చెప్తే వస్తుందంటే గోవన్న గారే కారణం. ప్రతి ఇంట్లో ఇవాళ పుట్టిన బిడ్డ నుంచి పండు ముసలి దాకా ప్రతి ఇంట్లో ఒకటి, రెండు, మూడు పెన్షన్లు వస్తున్నాయంటే మీరు ఆలోచన చేసుకోండి ఒకసారి. కాంగ్రెస్ గత 2 సార్లు కూడా మనం చాలా మెజారిటీ ఇచ్చాము. ఫస్ట్ టైం 2014లో కానీ 18లో కానీ జిల్లాలోనే ఫస్ట్ గతంలో ఇచ్చిన ఫండ్స్ మళ్ళీ మనకు ఇవ్వడం జరుగుతుంది. గతంలో మనకు చాలా సీసీ రోడ్లు, 10 ఏళ్లలో సీసీ రోడ్లు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ సుమారు 12 కమ్యూనిటీ హాళ్లకు జిల్లాలోని ఏ గ్రామానికి కూడా ఇవ్వలేదు, మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు రావడం జరిగింది. ఎంపీ అభ్యర్థి రావడం. గతంలో మనకు 2 సార్లు ఎమ్మెల్యేగా, ఆర్టీసీ చైర్మన్గా సేవలు అందించి
ఆదుకునే వ్యక్తిని నేను. మోసం మాటలు నా చేతి నా నోటిని రావు. సరే, ఓడిపోయిన 5 నెలల క్రితం అయిపోయింది. కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు సంతోషపడి ఉండొచ్చు, అరే బాజిరెడ్డి గోవర్ధన్ వేడికి అర్థమైపోయిందిగా, మనదే రాజ్యం అనుకున్నాడు. కానీ కేసీఆర్ గారు 7 నియోజకవర్గాలకు మన బోధన్, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బాల్కొండ, మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, ఆర్మూర్ ఇన్ని ప్రాంతాలకు పెద్దగా ఉండుకోకూడదు, నువ్వు నీకు టికెట్ ఇస్తున్నా చెప్పి పంపిండా. కానీ చిన్న ప్రాంతాన్ని ఓడగొట్టినా, నిజామాబాద్ రూరల్లో ఓడగొట్టిన నన్ను ఆదరించి కేసీఆర్ గారు పార్లమెంట్కి పోటీ చేయకూడదని నాకు టికెట్ ఇచ్చి పంపించారు. దయచేసి మనం చేస్తుంది అందరు కూడా. గతంలో ఎంపీ అయిన వ్యక్తి అరవింద్ ఈ ప్రాంతానికి ఏం చేయలేదు. ఈ హామీ ఇచ్చిండు, హామీ నెరవేర్చలేదు. 5 ఏళ్ళు టైం పాస్ చేసిండు. ఈ ఊళ్ళో సర్పంచ్ కూడా బీజేపీ, సర్పంచ్కు రూపాయి ఇయ్యలే, ఇక్కడ సర్పంచ్ రూపాయి పనిచేయలే. ఏది జరిగినా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం జరిగింది, మన ద్వారా జరిగింది. ఎన్ని కార్యక్రమాలు చేసినాం మేము. ఇట్లా ఒక్కటి కాదు, చాలా విషయాలు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీలు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేను నేను, ఎందుకంటే వాళ్ళని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. చోటా మనిషి కాబట్టి వాళ్ళకి పట్టించుకుంటే పట్టలేదు. కానీ ఇంకోటి చోటగాడు కూడా ఇంకో అబద్ధాలు కూడా ఉన్నాడు. నీకు పొద్దున చిన్నిటికి పొద్దున బాగా నరికిపోయినాడు. 5 ఏళ్ళు ఏం చేసి చెప్పినట్టు చెప్పాడు. 5 ఏళ్ళు నేను ఏం చేయాలో చెప్పినాను. 5 ఏళ్లలో 10 ఏళ్లలో గన్నారం గ్రామానికి ఏం చేసినా చెప్తాను ధైర్యంగా. 5 ఏళ్ల కింద గెలుస్తున్నావు నువ్వు, ఏం హామీ ఇచ్చినావు నువ్వు? పాస్పోర్ట్ తెస్తాను, తెచ్చినావా? గల్ఫ్ బాధ్యతల గురించి మాట్లాడి వాళ్ళు నేను విన్నా, ఫోన్లో విన్నాను ఏం మాట్లాడు. మన ప్రాంతం వెళ్ళి చాలామంది యువకులు ఉపాధి కల్పన కోసం దుబాయ్ పోయినరు, కువైట్ పోయినరు, సౌదీ పోయినరు.
అజ్మాన్ పోయిండ్రు, బైరాన్ పోయిండ్రు, వీళ్ళందరినీ ఆదుకుంటాడు అబద్ధాల కోరు. వీడు పచ్చి అబద్ధాల కోరు. వీడేమన్నాడు ఎలక్షన్లు అప్పుడు 5 ఏళ్ల కింద? మన ప్రాంతం కలిగి వేలాది మంది యువకులు దుబాయ్, మస్కట్ పోయిండ్రు, సౌదీ పోయిండ్రు, వాళ్ళకి ఇబ్బందులు వస్తే మేము ఆదుకుంటాం, మేము సెంట్రల్ గవర్నమెంట్లో గల్ఫ్ పాలసీ తీసుకొస్తా అని చెప్పిండు. అప్పుడు గల్ఫ్ పాలసీ తీసుకొస్తా, గల్ఫ్ పాలసీ ఇబ్బందులు వస్తే నా ఇంట్లో కాల్ సెంటర్ పెడతా, నాకు ఫోన్ చేయండి, నేను ఆదుకుంటా అని చెప్పిండు. ఎంతమంది తెప్పించినాడు? శవాలు వస్తే తీసుకొచ్చి నాదులు లేడు పాపం. మళ్ళీ తీసుకొచ్చింది ఎవరు? కవితగా తీసుకొచ్చింది పాపం. జాగ్రత్త ద్వారా చాలామంది శవాలను కవితమ్మ తీసుకొచ్చింది, ఆమె మీకు అప్పగించింది ఆమె. ఇవాళ దొంగ మాటలు మాట్లాడి, లుచ్చా మాటలు మాట్లాడి, అబద్ధాల మాటలు మాట్లాడి ఇద్దరు అభ్యర్థులు వస్తుంది మీ ముందరికి. నా జీవితంలో ఎప్పుడూ అబద్ధాలు ఆడలేను నేను మీ ముందర. అబద్ధం ఆడే రాజకీయ నాయకుడిని కాదు నేను, నిజాలు పలికే వ్యక్తిని నేను. ఏ ఒక్క వ్యక్తి కూడా బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి తప్పు చేసిన చెప్పలేడు, తప్పు చేయలేకుండా నేను. మా అబ్బాయిలకు తెలుసు, మా అన్న బొక్కలు కొడుతున్నాడు వీడు పనికి మాసరుడు. ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే ప్రజలు గమనించాలా? తిట్టడము చేయడము ఒక పెద్ద మనిషిని, రాజ్యం తెచ్చిన పెద్ద మనిషి అయినా, ప్రజలు కాపాడిన పెద్ద మనిషి అయినా, రైతులను ఆదుకున్న పెద్ద మనిషి అయినా, మా అవ్వలు అక్కలు అందరూ కూడా మీకు గమనించాలి మీరు. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమైంది? బీడీ కార్మికుల పెన్షన్ ఇచ్చారా మీకు ఎప్పుడన్నా? ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? కేసీఆర్ వచ్చిన తర్వాత మా అవ్వలు మా అక్కలు బీడీలు చేస్తే టీబీ వస్తుంది, బీమార్లు వస్తున్నాయి, పాపం ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అనే ఉద్దేశంతో 2000 రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చిండు. ఆ 2000 నెల రోజులు బీడీలు చేస్తే 1000 రూపాయలు, 3000 సంపాదించింది మీరు. ఇవాళ 2000 ఎక్స్ట్రా ఇస్తే తులం బంగారం ఏమైంది? 4000 ఏమైంది అడిగిండ్రు. ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? ఏమన్నాడమ్మా? ఇస్తానడా? మా సర్కారు ఉంది ఇస్తామని చెప్పాడు. 2 లక్షల రుణమాఫీ ఏం చేసిండు? మొన్న ఇయ్యలేదు, డిసెంబర్ 9 ఇయ్యలేదు. మళ్ళీ ఏమంటాడు రేవంత్ రెడ్డి? బాసర లక్ష్మీ సరస్వతి యొక్క ప్రమాణం చేసి చెప్తున్నాడట, 15 ఆగస్టుకి ఇస్తా అంటున్నాడు. అదే 15 ఆగస్టు అంటే ఏ సంవత్సరం? సంవత్సరం చెప్తున్నాడు హుషారు. అర్థమైందా మీ అందరికీ? 15 ఆగస్టు ఇస్తాడు. ఏ 15 ఆగస్టు? వచ్చే 15 ఆగస్టా? పోయి వచ్చే సంవత్సరం 15 ఆగస్టా? ప్రమాణం చేసిండంటే వాడు అబద్ధాలు కోరు, అవునా కదా? ప్రమాణం వాడు రాజకీయ నాయకులు చేసిండనుకో పచ్చి అబద్ధాలు కోరాడు. అమ్మ మీకు మార్పు వచ్చిందేమైనా కాంగ్రెస్ వచ్చినాక?
నాకు చూడు, మార్పు వచ్చింది సార్, ఎవరు వినలే, వినకుండా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండు. ఏమైంది ఓట్లేస్తే? 5 నెలలు అవుతుంది. ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ గెలంగానే సోనియమ్మ చెప్పింది 4000 పెన్షన్ ఇస్తాము 2000 వాళ్ళకు అని చెప్పింది. వచ్చిందా అమ్మ? 4000 వచ్చిందా మీకు? వస్తే వచ్చిన వాళ్ళు చేతులు లేవటాలా, రాకపోతే లేవట్టుండే. రాలో చెప్పండి, 4000 రాని వాళ్ళు చేతులు లేవటాలా? 4000 రాని చేతులు లేవటాలా? అందరికి వచ్చిందా? లేవటిన వాళ్ళకు రాలేదు. తులం బంగారం వచ్చిందా? చెక్కులతోని వచ్చిందా లేదా? రాలే. అందరికీ 2000 ఇస్తారు ఆడపిల్లలకు, ఇచ్చిందా? ఇయ్యలే. 2 లక్షల రూపాయల రుణాలు తీసుకోండి, డిసెంబర్ 9 మా ప్రభుత్వం వస్తుంది, అవన్నీ మాఫ్ చేస్తానని చెప్పిండు. మాఫ్ చేసిండా 2 లక్షలు రుణాలు మాఫ్ చేసిండమ్మా? చేయలే. ఓకేనా? అదేవిధంగా రైతులు పండించిన ధాన్యానికి కొనుగోలు చేస్తున్నాడు, క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు. ఇచ్చిన బోనస్ ఎకరానికి 30 క్వింటాలు పండుతాయి. 30 క్వింటాలకు 15,000 రూపాయలు అవుతుంది ఎకరానికి. రైతు బంధుతో కలుపుకుంటే 22,500 అవుతుంది. ఇచ్చిండా? 22,000 ఇచ్చిండా? ఇయ్యలే. మరి ఏం చేసినట్టు కాంగ్రెస్ పార్టీ? ఏం చేసినట్టు? మొన్న గ్రామానికి వచ్చిండు ఎమ్మెల్యే భూపతి రెడ్డి. చాలా మంది అడిగినట్టున్నారు మీరు. నేను చూసిన ఫోటో చూసిన, నేను వీడియో చూసిన. అమ్మ ఒక నిమిషం అమ్మ, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినాయి. అప్పుడు ఇప్పుడు ఏమైంది? గతంలో 5 ఏళ్ల కంటే ముందే ఎలక్షన్ వచ్చిందో అసెంబ్లీది, అప్పుడే గ్రామస్తులు బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి 1500 మెజార్టీ ఇచ్చింది నాకు. 1500. అంతకుముందు 1500 ఇచ్చింది నాకు మెజారిటీ. అన్నీ కాకుండా ఎక్స్ట్రా అన్ని పార్టీల కంటే అదనంగా 1500 ఓట్లు నాకు ఇచ్చారు కారు గుర్తుకు. మొన్న జరిగిన ఎన్నికల్లో కారు గుర్తుకు 1500 కాకుండా 700 ఓట్లు తగ్గించింది మాకు. 150 మైనస్ అంటే 1650 తక్కువ వేసింది నాకు. ఏదో కోపం వచ్చినట్టు మా వాళ్ళకు, మా అక్కలకు, మా అన్నలకు. బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి ఒకటి మాటలు చెప్పింది తప్ప మాకు పనులు చేయాలనుకున్నారు, పనులు చేయాలనుకున్నారు. మనకి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు నాకు. లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ బాగానే చేసిన పనులు 10 ఏళ్ళు ఆయన పరిపాలనలో 2000 పెన్షన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతులు పండించిన పంటను కొనుగోలు చేసిండు, ఇవన్నీ చేసిండు. రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిండు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండు. మనం బాగానే చేసిండు కేసీఆర్. కానీ కొత్తగా వచ్చిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి ఏం చెప్పిండు? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పిండు. అవునా కదమ్మా? 6 గ్యారంటీలు ఉన్నాయి. ఏమున్నాయి? ఫ్రీ బస్ ఒకటి ఉంది, 2000 బదులు 4000 ఇస్తాడు పెన్షన్. ఇంట్లో ఆడకూతుర్లు ఎంతమంది ఉన్నా, కోడలున్నా, బిడ్డ ఉన్నా 2000 ఇస్తా అని చెప్పిండు. 2500 ఇస్తాను, 2500 ఇస్తాడు. అదేవిధంగా మరి షాదీ ముబారక్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన చెక్కులు కళ్యాణ లక్ష్మి కాకుండా అదనంగా తులం బంగారం పెడతాని చెప్పిండు. అవునా కదమ్మా? తులం బంగారం పెడతానన్నా. ఇవన్నీ కాకుండా రైతాంగానికి ఏం చెప్పిండంటే, రైతులకు ఎకరానికి సంవత్సరానికి 10,000 కాదు 15,000 ఇస్తానని చెప్పిండు. ఇవన్నీ ఇస్తాడు. మా చదువుకున్న ఆడపిల్లలందరికీ కూడా వాళ్ళు స్కూల్కి పోయేది ఉంటే అన్నను తమ్మున్నో తండ్రి మీద ఆధారపడి ఉంటారు, కాబట్టి డైరెక్ట్గానే స్కూటీలు ఇస్తానని చెప్పిండు. అవునా కదమ్మా? చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానని చెప్పిండు. ఇక మా ఏమి మొత్తం కిందకు ఏమయ్య ఇక BRSపార్టీ ఇచ్చిన అన్నీ మర్చిపోయింది. కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇస్తా అంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని చేసారు చాలామంది. అవునా కదా? కాంగ్రెస్ పార్టీకి మరి ఇవన్నీ ఇస్తా అంటుంది కాబట్టి ఇయ్యాలని చెప్పేసి వేసిన ఓట్లు. నేను ఓడిపోయినా. ఓడిపోయిన తర్వాత బాధపడ్డాను ఏంటంటే, అరే 10 సంవత్సరాలు ఇంత కష్టపడ్డాను నేను గ్రామాలలో, అన్నీ చేసిన, అన్ని అమలుపరిచిన, మా అవ్వలు వస్తే మా అక్కలు వస్తే కుర్చీ మీద కూర్చోబెట్టినాను, స్పీచ్లు ఇచ్చి మంచి మర్యాద చేసి ఛాయలు తెప్పించి చెక్కులు ఇచ్చాను నేను. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు దవాఖానలు ఇప్పించాను నేను, వాళ్ళు ఖర్చులు చేసుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాను నేను. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఎందుకు నాకు ఓట్లు వేయలేదనే బాధతోటి మీకు నిజంగా చెప్తున్నా మీకు, నేను నెల 15 రోజులు నిద్ర రాలేదు నాకు. నెల 15 రోజులు నిద్ర రాలేదు నాకు. ఒక 2 రోజులు రాకపోతే మనిషి చచ్చిపోతుంది అనుకుంటున్నాడు. నెల 15 రోజులు నిద్ర రాలేదు నాకు. బాధపడి ఏంటంటే, సేవ చేస్తే ఎందుకు ఓట్లు వేయలేదు నాకు, సేవ చేస్తే కేసీఆర్ని ఎందుకు దించేసిండ్రు, అబద్ధాలు మాట్లాడిన వ్యక్తులకు ఎందుకు ఓట్లు వేసిండ్రు.
ఎకరం ఉన్న వాళ్ళకు ఒకసారి, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒకసారి, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒకసారి అట్లా రావడం జరిగింది. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకు కూడా రైతులకి రైతు బంధు ఇచ్చిండు. అట్లాగే చూసుకున్నట్టయితే ఇవాళ కరెంటు చూసుకున్నట్టయితే పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. కానీ మనకు మొన్నటి వరకు చూసుకున్నట్టయితే ఒక నిమిషం కూడా కరెంటు పోలేదు. ఇవన్నీ కూడా మా మహిళలు ఆలోచించాలి. ఎందుకంటే రైతు మనకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు. కానీ రుణమాఫీ చేసిండ్రా? చెయ్యలే. ఇప్పుడు ఏమని చెప్తా ఉన్నారు? ఆగస్టు 15 తర్వాత రుణమాఫీ చేస్తా అని చెప్తున్నారు. జూన్ 4కి మన ఎలక్షన్ కోడ్ అయిపోతుంది, తర్వాత కూడా చేయొచ్చు కదా, కానీ చెయ్యరు. ఇలాగే మాటలు చెప్పుకుంటూ పోతారు. దయచేసి మా ముందున్నటువంటి మా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికి కూడా కోరుకుంటూ ఉన్నాను, మనం తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా మనం పెన్షన్ ఇచ్చుకుందాం. ప్రస్తుతం మన గౌరవ ముఖ్యమంత్రి గారు 1000 ఇస్తా అని చెప్పిండు, అదేవిధంగా 1000 ఇచ్చిండు. తర్వాత నన్ను గెలిపించినట్టయితే 2016 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. గెలిచిన వెంబటే ప్రతి ఒక్క పెన్షన్కి వచ్చేటువంటి మహిళలందరికీ కూడా 2116 రూపాయలు చేసిండు. మరి ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ మేము పెన్షన్ పెంచుతామని చెప్పిండు, కానీ ఇప్పటి వరకు కూడా ఏ మహిళకు కూడా 2016 తప్ప పెంచినటువంటి పెన్షన్ వచ్చిందా? కాబట్టి ఏది చేయాలన్నా BRSపార్టీ ఉంటేనే మనం అన్నీ చేసుకోగలుగుతాం. మన రైతులకు కానీ మన మహిళలకు కానీ మనం చేసుకోవాలంటే BRS పార్టీకే మనం పట్టం కట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి మన బాజిరెడ్డి అన్నగారు మనకు 2 సార్లు కూడా ఎమ్మెల్యేగా చేసిండ్రు. మన గన్నారం విలేజ్ కానివ్వండి, మన ఇందల్వాయి మండలానికి కానివ్వండి, అలాగే రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండ్రు. మన సమస్యలు మనం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గెలిపిస్తేనే రేపు పార్లమెంటులో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోరాడి మన సమస్యలన్నింటినీ కూడా తీరుస్తారు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళు వచ్చి చెప్పినా ఏమి నమ్మొద్దు. దయచేసి మా ఇక్కడ ఉన్నటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.